సో హలో వివర్స్, ఈరోజు అయితే vishwak sen నటించినటువంటి mechanic rocky movie అయితే రిలీజ్ అయింది. సో మూవీ ఎలా ఉందో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ Yagnamurthy గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. So hi sir.
Hi Zakir Hussain.
Sir ఎలా ఉంది సార్ మూవీ చూసారా?
Mechanic Rocky,
Yes sir. అవును
ఇది vishwak sen నటించినటువంటి, అలాగే మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ వీళ్ళిద్దరూ హీరోయిన్గా నటించినటువంటి సినిమా.
అవును సార్.
రవితేజ ముళ్ళపూడి అనే అతను డైరెక్టర్. సో ఇది చూసుకుంటే టైటిల్ మనకు తెలిసిపోతుంది, అది హీరో మీద పెట్టినటువంటి టైటిల్ అని చెప్పేసి.
అవును సార్.
vishwak sen అనగానే తన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది అనే సంగతి మనందరికీ తెలిసిందే. సో ఈ సినిమాలో కూడా అతని బాడీ లాంగ్వేజ్కి తగ్గ సినిమానే చేశాడు.
ఓకే.
కాకపోతే అన్నీ కూడా అతను ఏ క్యారెక్టర్ చేసినా నిజానికి mechanic rocky అంటే mechanic rocky కనిపించాలి, కానీ అతనే కనిపించడం అంటే విశ్వక్సేనే కనిపిస్తూ ఉంటాడు మనకి ఆ క్యారెక్టర్ కాకుండా.
ఓకే, సినిమాలో కనిపించడం. ఓకే
సో అది అతను తను తాను ఒకసారి చెక్ చేసుకోవటం అనేది ప్రధానంగా చూసుకోవాలి అతను.
ఓకే
సో ఇక కథలోకి వెళితే ఇందులో ట్విస్ట్లు, టర్న్స్ కొన్ని ఉన్నాయి, అవి మాత్రం ఇంట్రెస్టింగ్గానే ఉన్నాయి.
ఓకే. అట్లా.
కాకపోతే కథ ఎలా వెళ్తుంది ఏంటి, ఆ పాత్ర ఎలా వెళ్తుంది, ఆ క్యారెక్టర్ డిజైన్ ఏంటి అనేది మాత్రం ఆ విషయంలో కనుక డైరెక్టర్ ఇంకా శ్రద్ధ చూపించి ఉంటే బాగుండేది. అంటే తండ్రి ఒక గ్యారేజ్ నడుపుతూ ఉంటాడు, ఇతనేమో కంప్యూటర్ సైన్స్ చదువుతామని చెప్పేసి కాలేజీలో చేరతాడు, కానీ ఆ చదువు అవ్వదు, డింకిలు కొడుతూ ఉంటాడు. అందుకని నీకు ఎందుకు పనికిరావు అంటే నేను ఆ చదివేదేమో సిఎస్సి చదువుతా, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదువుతా, సివిల్ ఇంజనీర్ అవుతాను అంటాడు. అంటే ఆ స్థాయి నాలెడ్జ్ అతనిది. అంటే తను ఏ సబ్జెక్ట్ చదువుతున్నాడో అది కాకుండా ఇంకేదో చెప్తుంటాడు అనమాట. అందుకని ఇది పనికిరాడని చెప్పేసి తన గ్యారేజ్లోనే మెకానిక్ చేసేస్తాడు ఆ తండ్రి.
ఓకే.
ఆయన పేరు రామకృష్ణ.
ఓకే.
ఆ క్యారెక్టర్ని సీనియర్ నరేష్ గారు చేశారు. సో అతను కాలేజీలోనే ఒక అమ్మాయితోటి ప్రేమలో పడతాడు. ఇతను ఒక పక్క గ్యారేజీ నడుపుతానే ఇంకో పక్క డ్రైవింగ్ కూడా నేర్పిస్తుంటాడు.
ఓకే.
ఒక అమ్మాయి అతని దగ్గరికి నా పేరు మాయ, నాకు డ్రైవింగ్ నేర్పండి అని చెప్పేసి వస్తుంది. ఆ డ్రైవింగ్ నేర్పే క్రమంలో, ఆ అమ్మాయికి నేర్పే క్రమంలో ఇతని తండ్రి ఎవరైతే mechanic Rocky, Rakesh alias Rocky ఇతని పేరు.
Okay.
సో తండ్రికి ఏంటంటే తీర్థయాత్రలు తిరగాలి, మొత్తం దేశమంతా తిరగాలి, పుణ్యక్షేత్రాలు తిరగాలని అతనికి చాలా కోరిక. ఒక అతను హైపర్ ఆది క్యారెక్టర్, అంటే ఏజెంట్ లాగా, అతను మోసం చేసి అతని దగ్గర డబ్బులు తీసుకొని 30,000 తీసుకొని ఎగ్గొట్టేస్తాడు. అంటే ఆ తీర్థయాత్రలకు వెళ్ళాల్సినటువంటి టికెట్ ఇవ్వడు.
Okay.
5 ఏళ్ళు గడిచిపోయినా కానీ ఆయన తీర్థయాత్రకు వెళ్ళలేకపోతాడు. అందుకని ఆ తండ్రి కోరికను తీర్చాలని చెప్పేసి ఈ కొడుకు ఒక టికెట్ సంపాదించి తండ్రిని పంపిస్తాడు.
ఓకే.
పంపించడు, పంపిద్దాం అనుకుంటాడు. కానీ తర్వాత సీన్ కట్ చేస్తే ఆ తండ్రి చనిపోయినట్టు
ఓకే.
సో మనకు చూపిస్తారు. అయితే ఎవరైతే ఇతని దగ్గర డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చిందో ఆ మాయా అనే అమ్మాయి, సో మీకు మీ నాన్నగారి పేరు మీద 2 కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ ఉంది, సో అది కావాలంటే, కాకపోతే అక్కడ నామినీగా మీ పేరు లేదు, రాకేష్ కాకుండా రాజేష్ అనే పేరు ఉంది, సో ఇది అందువల్ల మీకు రాదు. సో రాజేష్ ఎవరని అడిగితే నాకు తెలీదు, మా నాన్నకి వేరే ఫ్యామిలీస్ ఏం లేవు, అయితే బహుశా కే అనే లెటర్ బదులు జే అనే లెటరు బై మిస్టేక్న అలా Type చేస్తుంటారు వాళ్ళు, ఫిట్ చేసేవాళ్ళు అని చెప్పేసి ఆమె చెప్పి, ఆ తర్వాత అది మామూలుగా మార్చాలంటే రాకేష్ అనే పేరు మార్చాలంటే ఏం చేయాలి, సో దానికోసం ఒక 5 లక్షలు ఎంతో ఖర్చు పెట్టాలి అని చెప్పేసి చెప్తుంది.
Okay.
సో దానికోసం అతను ఏం చేశాడు, నిజానికి ఆ ఇన్సూరెన్స్ గోలేంటి, ఈ లోపల అతని గ్యారేజ్ని స్వాధీనం చేసుకోవడానికి అక్కిరెడ్డి అని చెప్పి ఇంకో క్యారెక్టర్ దిగుతుంది, ఒక దాదా క్యారెక్టర్.
Okay. Okay.
ఆ క్యారెక్టర్ని సునీల్ చేశాడు.
ఓకే.
సో అతను ఒక అతను దాని మీద ఆ స్థలం మీద కన్నేసి అక్కిరెడ్డిని అడిగితే ఒక 25 లక్షల రూపాయలు అతనికి ఇస్తే అతను సరే అని చెప్పి ఒప్పుకుంటాడు.
ఎట్లుంది సార్ సునీల్?
ఈ
ఓకే.
గ్యారేజ్ని తను సొంతం చేసుకోవడానికి అతను ఒక పక్క ప్రయత్నం, ఒక పక్క గ్యారేజ్ని కాపాడుకోవాలి, ఇంకో పక్క ఈ ఇన్సూరెన్స్ డబ్బులు తీసుకోవాలి. సో ఈ రెండింటి మధ్య అతను ఏం చేశాడు, రాకీ ఏం చేశాడు అనేది ఈ కథ. సో తర్వాత కథాక్రమంలో కొన్ని ట్విస్టులు వస్తాయి, మనం ఊహించిన ట్విస్టులు ఉంటాయి, కొన్ని ఊహించే ట్విస్టులు కూడా ఉంటాయి.
Okay.
ఇలా జరుగుతుందని మనం ఊహిస్తాం, అలా కొన్ని జరుగుతాయి, కొన్ని ఓకే మనం ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఇలా వచ్చిందని చెప్పేసి అనుకుంటాం. అంటే ఫస్ట్ హాఫ్ వరకు చూసుకుంటే ఆ ఇంటర్వెల్ అయ్యేంత వరకు కూడా కొంచెం మనకు ఓపిక ఎక్కువ చేసుకోవాలి, పేషెన్స్ ఉండాలి.
Yes sir. Okay.
అలాంటి నెరేషన్ తోటి డైరెక్టర్ కొంచెం మనల్ని ప్రేక్షకులను ఇబ్బంది పెట్టాడని అనుకోవాలి. పైగా అతను చేసేటువంటి రాకీగా vishwak sen బాడీ లాంగ్వేజ్ ఏదైతే ఉందో అది చాలా మొనాటనీగా మనకు అనిపిస్తుంది. ఇదివరకు చాలా సినిమాల్లో అతను అలాంటి బాడీ లాంగ్వేజ్ సేమ్ అంత, అంటే తన పాత్రకు తగ్గట్టుగా తన బాడీ లాంగ్వేజ్ని మార్చుకోవాలి అనే ఒక ప్రాథమిక సూత్రం ఏదైతే ఉందో దాన్ని అతను విస్మరిస్తున్నాడని అనిపిస్తుంది మనకి.
Okay. Okay.
Vishwak
చూపించే దానిలో ఫెయిల్ అయ్యారంటారు అయితే.
ఫెయిల్ కావటం కాదు, అతను చేస్తున్నాడు, కానీ దాన్ని అంటే ఆ పాత్రలో లీనమైపోవాలి.
ఓకే.
మెకానిక్ రాకీకి ఒక బాధ్యత ఉంటుంది. అతను ఒక అమ్మాయితో ప్రేమలో పడతాడు, ఆ అమ్మాయికి సంబంధించిన బాధ్యత కూడా ఉంటుంది. సో ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సినటువంటి అతను రాకీ అలాగే ఒక అల్లరి చిల్లరగా ఒక టపోరి టైప్లో బిహేవ్ చేయటం అంటే ఒక నిజం చెప్పాలంటే ఒక సీరియస్ ఇష్యూ అది. సినిమా అంతా కూడా సెకండ్ హాఫ్ అంతా సీరియస్ ఇష్యూ మీద నడుస్తుంది.
ఓకే.
కానీ దాన్ని కూడా కొంచెం హ్యూమరైజ్ చేసి కామెడీ చేసేటప్పటికి పలచన అయిపోయింది. ఆ సీరియస్నెస్ పలచన అయిపోయింది.
ఓకే.
మనం ఆడియన్స్గా దాంట్లో కథలో ఇన్వాల్వ్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం అతని పెయిన్ ఏదైతే ఉందో, హీరో పెయిన్ మన పెయిన్ కావాలా, హీరోయిన్ పెయిన్ ఏదైతే ఉందో అది మన పెయిన్ కావాలా. అది అలా కాకపోవటమే మనం ఆ పాత్రల్ని మనం అంటే దాన్ని తెలుగులోకి వచ్చేటప్పటికి అంటే ఇంగ్లీష్లో మనకు కనెక్ట్ అవ్వటం అంటాం, తెలుగులో వచ్చేటప్పటికి సహానుభూతి అంటాం.
అవును సార్.
మనం కూడా ఆ పాత్రలతోటి ఆ పాత్రలో ఆ కష్టమేంటి, ఆ సుఖమేంటి, ఆ సంతోషమేంటి, ఆ బాధ ఏంటి, అవి మనవి కావాలి చూసేవాళ్ళే. సో ఆ ఎమోషన్స్ మనం ఎప్పుడైతే మనం మనలో క్యారీ అవుతాయో అప్పుడు మనం దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతాము.
ఓకే.
ఖచ్చితంగా సినిమా మంచి పాజిటివ్ టాక్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
అది ఆ విషయంలో మాత్రం దర్శకుడు ఫెయిల్ అయ్యాడు.
ఓకే. ఎట్లుంది సార్? అంటే హీరోయిన్లకి ప్రాధాన్యత ఎంతవరకు ఇచ్చారంటే ఏం చెప్తారు?
హీరోయిన్లు ఓకే, ఇద్దరికి కూడా అంటే సినిమా అంతా కూడా ఇద్దరు హీరోయిన్లు హీరోయిన్ మీదే నడుస్తుంది.
ఇద్దరిని తీసుకొచ్చారు. ఓకే.
సో లవర్గా ప్రియా అనే క్యారెక్టర్లో మీనాక్షి చౌదరి. సో ఆ అమ్మాయి ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి. హఠాత్తుగా తండ్రి చనిపోతే అన్నయ్య కుటుంబాన్ని పట్టించుకోకపోతే ఈ అమ్మాయి ఒక ఉద్యోగంలో చేరి ఆ కుటుంబానికి ఒక అండగా ఉండాలనుకుంటుంది ఆర్థికంగా.
ఓకే.
సో ఆ క్యారెక్టర్లో ఆ అమ్మాయి పర్ఫెక్ట్గా మీనాక్షి చౌదరి దిగిపోయింది.
ఓకే.
ఇక మాయా అనే క్యారెక్టర్, ఇది కథకి చాలా కీలకమైనటువంటి పాత్ర.
ఓకే.
సో హీరోతో పాటు ఉంటూ ఏం చేసింది, ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ట్విస్ట్ ఉంటుంది కథలో. సో ఆ క్యారెక్టర్లో శ్రద్ధా శ్రీనాథ్ అయితే మాత్రం ఈ సినిమా సంబంధించి ఫుల్ మార్క్స్ ఎవరికంటే శ్రద్ధా శ్రీనాథ్కి ఎక్కువ మార్కులు పడతాయి.
అవునా సార్? ఓకే.
సో ఆ క్యారెక్టర్ చాలా బాగా చేసింది. ఇక నరేష్ సంగతి చెప్పాల్సింది ఏముంది, ఏ క్యారెక్టర్ అయినా సరే ఆయన అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఎలాంటి క్యారెక్టర్ అయినా సరే రాణించగలడు.
ఓకే. అవును.
అక్కిరెడ్డి అనే క్యారెక్టర్లో సునీల్ చేశాడు.
ఓకే. ఎట్లుంది సార్ సునీల్ గారి కామెడీ ఏమన్నా సినిమాకి హైలైట్ తెచ్చే ఛాన్స్?
సో తను ఇది ఆయన కామెడీ క్యారెక్టర్ కాదు అసలు, ఇది కమెడియన్, ఈ సినిమాలో ఆయన కమెడియన్ కాదు, ఆయన ఒక దాదా లాంటి క్యారెక్టర్.
కామెడీ క్యారెక్టర్ కాదు. ఓకే. ఓకే.
ఏ పనైనా ఎవరిదైనా తన దగ్గరకు వస్తే ఆ పని చేసి పెట్టే క్యారెక్టర్. సో ఆయన ఇందులో కామెడీ కాదు, కమెడియన్ కాదు.
ఓకే.
సో ఇందులో ఆ హాస్యాన్ని మనకు అందించడానికి వైవాహర్ష అనే క్యారెక్టర్ ఉంది కదా, అతను కొంచెం అంటే ఎక్కువ అతను కూడా మనం నవ్వించలేదు, హీరో ఫ్రెండ్ గ్యారేజ్లో ఉండే అతనే.
వైవా హర్ష.
అలాగే హైపర్ ఆది క్యారెక్టర్, అతన్ని హైపర్ ఆది క్యారెక్టర్ని ఇంకా బాగా ఉపయోగించుకోవచ్చు, ఉపయోగించుకుంటే ఇంకా కామెడీ బాగా పండేది, అది లేకుండా పోయింది.
ఓకే.
క్లైమాక్స్లో నరేష్ హైపరాదికి మధ్య చేసినటువంటి ఆ కామెడీ సీన్ ఏదైతే ఉందో అది కూడా ఆ సీరియస్నెస్లో పెద్దగా పండలేదనే చెప్పాలి.
ఓకే.
సో అలాగే హర్షవర్ధన్, సో అతను రైటరు, అలాగే ఈ మధ్య డైరెక్టర్ కూడా అయ్యాడు. సో అతను మంచి యాక్టరు. సో ఈ సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్తో పాటు అతను ఒకడు, అలాగే రఘురామ్ అని చెప్పేసి బాల్డ్ హెడ్తో ఉంటాడు, కంప్లీట్ షేవ్డ్ హెడ్. సో అతను వీళ్ళు కూడా కథకి కీలకమైనటువంటి క్యారెక్టర్లు చేశారు. యాక్టర్లు నాకు తెలిసి మిగతా వాళ్ళందరూ బాగానే చేశారు, కానీ హీరోనే ఎవరైతే మెయిన్గా ప్రేక్షకులను తనతో తీసుకెళ్లాలో అతనే కొంచెం ఓవర్ యాక్టింగ్ చేశాడు అని చెప్పేసి చెప్పాలి. సో vishwak sen ఈ తర్వాత సినిమాలో అతను ఖచ్చితంగా పాత్రని తగ్గట్లుగా ఆ పాత్రలో తనను తాను మలుచుకొని అందులో పరకాయ ప్రవేశం చేస్తేనే నెక్స్ట్ అతను గ్రోత్ అనేది ఉంటుంది హీరోగా.
Okay.
అది ఫెయిల్ అయ్యాడు. ఆ విషయంలో అతను ఫెయిల్ అయినట్టే నేను అనుకుంటూ ఉన్నాను. మిగతా వాళ్ళందరూ బాగానే చేశారు.
Okay. So
so direction కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు సో ఆ ట్విస్ట్లు టర్న్స్ ఏవైతే ఉండయో అవి బాగానే చేశాడు. కానీ బట్ ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ హాఫ్ అతను చేసినటువంటి నెరేషన్, స్క్రీన్ ప్లే ఏదైతే ఉందో అది మాత్రం బోరు కొట్టించింది.
okay.
కొంచెం మనకి ఓపిక కావాలి అది భరించడానికి. సెకండ్ హాఫ్ కొంచెం బెటరు.
సాంగ్స్ ఎలా ఉంది సార్? సాంగ్స్?
సాంగ్స్ మ్యూజిక్ వచ్చేసి జేక్స్ బిజోయ్.
అవును సార్.
సో అతను దీనికి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా చేశాడు. పాటలు చెప్పుకోదగ్గ స్థాయిలో పెద్దగా ఏమీ లేవు, కానీ ఒక మామూలుగా ఉండే, అంటే అట్లా మరీ తీసిపారే విధంగా లేవు.
ఓకే.
ఇదైతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే బాగుంది.
ఓకే.
డిఓపి కూడా బాగానే చేశాడు. అతను కాటసాని అని చెప్పేసి అతను చేశాడు.
ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమాకి నేను ఇచ్చే Rating 5కి 2.
ఈ రేటింగ్ ఎంత ఇస్తారు సార్ ఈ cinema? Okay, fine.
So అది ఈ సినిమా పరిస్థితి.
Okay okay sir, thank you so much.
Thank you.
So guys చూశారు కదా, సో ఇది వాళ్ళ special video. So thank you.